Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, బిల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. నేను పెట్టే ప్రతి ఒక్కటి మీకు వస్తుంది. అన్నం అన్నంలో వేడి వేడి పప్పు, కర్రీ, ఏదైనా కారపొడి వంటి వాటితో కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే కలిగే ఫీలింగే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏమైనా తీపి వంటకాలు చేసుకునేటప్పుడు అందులో నెయ్యి వేయటం ద్వారా మంచి ఫేవర్ రావటం ఫేవర్ రావటమే కాకుండా చాలా రుచికరంగా కూడా ఉంటాయి. అంతేకాదు, డైలీ డైట్లో కాస్త నెయ్యి తెచ్చుకోవటం ద్వారా అనేక ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. దీనిలో శరీరానికి అవసరమైన ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇదే క్రమంలో చాలామంది నెయ్యి బయట కొనుగోలు చేస్తుంటారు. కానీ ప్రస్తుత రోజుల్లో మార్కెట్లో కల్తీకి కాదేది అనర్హం అన్నట్టుగా నెయ్యిని కాస్త నెయ్యిని కూడా కల్తీ చేస్తున్నారు. అలాంటి దాన్ని తినటం ద్వారా ఆరోగ్యానికి జరిగే మేలే కంటే నష్టమే ఎక్కువ. అందుకే మీరే మనమే ఇంట్లో హెల్తీగా టేస్టీగా నెయ్యిని తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. చాలా ఈజీగా ఈ టిప్పు పాటిస్తే ఆరోగ్యకరమైన రుచికరమైన నెయ్యిని కమ్మగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇంట్లోనే రుచికరమైన కమ్మని నెయ్యి తయారీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో పాలు తీసుకొని బాగా మరిగించాలి. మూత పెట్టి మరిగించాలి. సన్న సెగపైన బాగా మరిగించాలి. పాలు పూర్తిగా చల్లారాక వాటిని కాసే కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచాలి. అలా చేయటం ద్వారా పాల మీద మీగడ మందంగా ఏర్పడుతుంది. అప్పుడు దాన్ని ఒక కంటైనర్లో తీసుకొని రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసుకొని మనము మీగడతో తయారు చేసుకోవచ్చు. మీగడంతా ఒక దగ్గర స్టాక్ పెట్టి అట్లాగే ఒక పది రోజుల తర్వాత అదంతా తీసుకొని చిలకొచ్చు. కానీ నేను అట్లా చేయటం లేదు. మీగడంతా తీసి ఒక గిన్నెలో వేసి దాన్ని కొద్దిగా ఎచ్చ చేసి గోరెచ్చగా ఉన్నప్పుడు తోడు పెట్టుకోవాలా. తోడు పెట్టుకొని గోరెచ్చగా చేసి తోడు పెట్టేసి అదంతా మొత్తం రోజు అలాగే చేస్తాను. రోజు తోడు పెట్టి గిన్నెలో తీసుకొని మేగడ ఇప్పుడు మామూలుగా మనం పాలు కాస్తుంటాం కదా, దాని మే పైన మేగడంతా తీసి తోడు పెట్టేసేసి ఆ దాంట్లోని మొత్తం గోరెచ్చగా అయినాక తోడు పెట్టి అది ఒక గిన్నెలో పెద్ద గిన్నెలో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి మొత్తం రోజు అలాగే రోజు రోజుకి అట్లాగే పెట్టి పెట్టి ఒక రోజు ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో తీసేసి మొత్తం తీసేసి ఒక గిన్నెలో వేసి తర్వాత దాన్ని మొత్తం రోజు మనం తోడు పెట్టుకుంటాం కదా, అదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చూడు గోరెచ్చగా చేసి తోడు పెట్టుకుంటానండి. తోడు ఈ ఈ టేస్ట్ వేరు, ఆ ఉట్టి మీగడతో తయారు చేసే టేస్ట్ అదొక స్మెల్ వస్తుందండి. ఇది రుచికరంగా ఉంటుంది. ఇట్లా చేసి తోడు పెట్టి మనము ఎప్పటికప్పుడు తోడు పెట్టేసి ఒక ఫ్రిడ్జ్లో ఒక గిన్నెలో వేసి పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో గిన్నెలో వేసి పెట్టేసి మూత పెట్టేస్తే మొత్తం ఒక రోజు తీసేసి మొత్తం ఒక రోజు తీసి మొత్తం ఒక గిన్నెలో వేసి ఏరే బౌల్లో వేసి జలగొట్టుకోవాలా. ఎందుకంటే మనము ఇట్లా మేగడ చేసి పెట్టుకుంటే అదొక వాసన వస్తుందండి. ఇట్లా ఏ రోజుకి ఆ రోజు తీసుకొని తోడు పెట్టుకొని అదంతా ఫ్రిడ్జ్లో వేసుకొని చేసుకుంటే అంత బాగుంటుంది, సో అంత టేస్ట్గా ఉంటుంది. ఇదంతా ఒక గిన్నెలో వేసేసేసి వేరే బౌల్లో వేసేసి దాంట్లో కవ్వంతో కానీ ఇస్పర్తో కానీ మిక్సీ గిన్నెలో కానీ మీకు ఏదైతే, నేనైతే కవ్వంతోనే జలగొట్టాను. కవ్వంతో జలగొడితే లక్ష్మీదేవి ఆ కవ్వం శబ్దం విని లక్ష్మీదేవి గల్ల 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 అని వస్తుందని పెద్దవాళ్ళు చెప్తారు. మీరు మిక్సీ గిన్నెలో వేసుకోండి, ఇస్పర్తో చేసుకోండి, ఏమైనా చేసుకోండి. నేను మటు కవ్వంతో జలగొట్టేసాను. పచ్చి మేగడతో చేయలేదు, మేగడతో ఉట్టి మేగడ చేసి జలగొట్టలేదు. మేగడ తోడు పెట్టి కవ్వంతో జలగొట్టాను. మొత్తం జలగొట్టేసి ఫ్రిడ్జ్లో చల్లటి నీళ్ళు, అంటే పెద్దోళ్ళ కాలంలో చెప్పేవాళ్ళు మా అమ్మమ్మ మా నాయనమ్మ వాళ్ళు, ఇట్లా కవ్వంతో చిలగొడితే ఆ శబ్దానికి లక్ష్మీదేవి మన ఇంటికి గల్ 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 గల్లని వస్తుందంట. అందుకని నేను అలాగే చేసానండి. తర్వాత వేడి చల్లగా ఉండే నీళ్లు పోసేసి ఇదంతా మేగడంతా వెన్నపూసంతా పైకి వచ్చేస్తుంది. అంటే మనం స్టాక్ పెట్టున్నాం కాబట్టి వెన్నపూసనంతా వేరే గిన్నెలోకి వేసి వేరే బౌల్ కడిగేసేసి ఒక గిన్నెలో స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టాలండి. స్టవ్ని సిమ్లో పెట్టి సిమ్లోనే కరిగించాలి ఎన్నపూసని. మొత్తం కరిగిపోద్ది ఎన్నపూసు. మొత్తం కరిగాక కరిగిన తర్వాత కాసింత ఉప్పు వేయాల. ఉప్పు కానీ కరివేపాకు కానీ తమలపాకు కానీ వేసేవాళ్ళు, మెంతి గింజలు కూడా వేసుకోవచ్చు మా పెద్దోళ్ళు. కానీ నేనేమో ఉట్టి ఉప్పు వేసాను. ఉప్పు వేస్తేనే బాగా కరిగిపోయింది. దీనికి తయారు చేయి విధానం బాగా ఇది ఈ టిప్పు చెప్పేదా అండి నేను ఎట్లా తయారు చేయాలి దీన్ని. ఇది ఈ ఒకప్పుడు నెయ్యి రెడీ చేసుకోవాలంటే పెరుగు చిలికి దాన్ని మజ్జిగలాగా చేసి అందులో నుంచి వెన్న తీసి ఆపై దాంతో ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం అంతంతంత తీసుకొని మీగడంతా తీసుకొని ఒకసారి చేసుకోవచ్చు. నేటి జనరేషన్లో ఆ పద్ధతి మారిపోయింది. చాలామంది ఈజీగా పాల మేగడతో నెయ్యి తయారు చేస్తున్నారు. ఇది కూడా స్వచ్ఛంగా రుచిగానే ఉంటుంది. కానీ ఆ పాలు అదొక రుచి, ఇదొక రుచి. ఈ తోడు పెట్టి తయారు చేసేది అదొక రుచి, అదొక రోజు మేగడ తీసేది అదొక రుచి. ఇదంతా ఒక గిన్నెలో కొంచుకొని ఒక బాక్స్లో కొంచుకొని చూడండి ఎర్రగా కాగిపోయింది, ఎంత బాగా కాగిపోయిందనో సో సూపర్గా ఉంది. ఇదంతా బాగా కాగిపోయింది. కాగిపోయిన తర్వాత ఈ విధంగా కాసిన తర్వాత పూర్తిగా చల్లార్చుకొని ఆపై దానిని ఒక జార్లో పోసుకొని స్టోర్ చేసుకుంటే చాలు, అంతే. ఎంతో రుచికరమైన పూస పూసగా ఉండే స్వచ్ఛమైన కమ్మని నెయ్యి ఇంట్లోనే రెడీ.
రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో కొంచెం దానికి మూత పెట్టుకొని వాడుకుంటే సూపర్గా ఉంటుందండి. అంత బాగుంటుంది. అసలు ఈ నెయ్యి కాగుతుంటేనే ఇల్లు మొత్తం స్మెల్ వచ్చేస్తుంది. లాస్ట్ గోకుడు ఉంటుంది. ఈ గోకుడులో వాళ్ళు వాళ్ళు మా మా అత్తయ్య వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దాంట్లో కొద్దిగా అన్నం వేసి కలిపి పెట్టేవాళ్ళు మాకు. బాగుండేది. మా తాతయ్య గిన్నె నిండా పప్పులోకి నెయ్యి వేసుకొని తినేవాడండి పొంగల్లోకి. అంత సూపర్గా ఉంటుంది మనం కాసిన నెయ్యి. దీంట్లో ఏమో అన్నం వేసుకొని కలుపుకొని తినేవాళ్ళు మా అత్తయ్య వాళ్ళు. బాగుండేది, రుచిగా ఉండేది. గోకుళ్ళ చాలా బాగుంటుంది.